Welcome to MASS T V. కాపు కులస్తులకు తొలగించిన రిజర్వేషన్లు పునరుద్ధరించాలని కాపు సద్భావన సంఘం రాష్ట్ర అధ్యక్షులు వివై దాసు పేర్కొన్నారు. ఈ నెల ఇరవై నాలుగున కాపుల వన కార్తీక సమారాధన నిర్వహిస్తున్నట్లు కాపు సద్భావన సంఘం రాష్ట్ర అధ్యక్షులు వివై దాసు పేర్కొన్నారు. కాపు కళ్యాణ మండపంలో వారంతా విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దాసు మాట్లాడుతూ ఆదివారం కాకినాడ ఎన్ఎఫ్సిఎల్ ఎల్ రోడ్లో ఉన్న శుభం కాపు కళ్యాణ మండపంలో కార్తీక కాపు కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహించి అందులో సుమారు ముప్పై ఆరు మంది కాపు ప్రజాప్రతినిధులకు సన్మానం చేస్తున్నట్లు తెలిపారు. ఈ సంవత్సరం ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన కూటమి ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు, వివిధ పదవులు చేస్తున్న నాయకులకు సన్మానించి వారికి మరింత గౌరవాన్ని పెంచే దిశగా ఈ సంవత్సరం జరిగే వన సమారాధన కార్యక్రమం జరుగుతుందన్నారు. తమకు తొలగించిన బీసీ రిజర్వేషన్ తిరిగి పునరుద్ధరించాలని ఆంధ్ర కాపు సద్భావన సంఘం నేతలు పేర్కొన్నారు. తొలగింపు వల్ల గడిచిన సుమారు డెబ్బై ఏళ్ల కాలంలో కాపు జాతి అన్ని రంగాల్లో వెనకబడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే ఏ కాపులకు ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని పథకాలు వచ్చే విధంగా కృషి చేయాలని తమ నాయకులను కోరుతున్నామని, అలాగే తాము ఏ కులానికి వ్యతిరేకం కాదని, కేవలం తమకు రావాల్సిన నిధులు, రిజర్వేషన్ల గురించి మాత్రమే తమ ప్రయత్నమన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్ మాట్లాడుతూ ఈ సంవత్సరం జరిగే వన సమారాధన కార్యక్రమం విజయవంతం కావాలని, దానికి ప్రతి ఒక్కరూ క్రమశిక్షణతో విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో కాపు సద్భావన సంఘం నాయకులు బసవ ప్రభాకర్రావు, చిట్నీడి శ్రీనివాస్, పేమకాయల నానాజీ, అడబాల సత్యనారాయణ, రామదేవ్ సీతయ్య దొర, రెడ్నం రాజా, కూరాకుల చిన్నబాబు, మాధవరపు తిరుమలరావు, జల్లు రంగనాయకులు, జంక్షన్ బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
సత్యాగ్రహం కాలం కూడా తెచ్చాడు ఆయన.
రిజర్వేషన్ పోరాటాల కోసం
మనం ఎవరు అడగట్లేదండి బాబు. మన అందుకోసం మీరు అందరూ కూడా తప్పకుండా వస్తారని ఆశిస్తున్నాం. వేరు వేరు పనులున్నా సుమారు పది లక్షల మంది మీటింగ్ పెట్టిన సంఘం ఇది. ఆ సమస్యగా మానిటర్ చేసి మరి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఏర్పాట్లు, రూములు సుమారు అధ్యక్షత వహించమని సభాధ్యక్షులుగా వారిని కూడా పిలవటం, వారందరినీ ఆహ్వానించడం కూడా జరిగింది. బాగా కూడా చేయడం జరుగుతోంది. పెద్దలందరితోటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడి ఇన్విటేషన్స్ ఇవ్వడం కూడా జరిగింది. తప్పకుండా వస్తారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కాపు సద్భావన సంఘం
కాదు, ప్రెస్ మీట్ అలా ఉంచండి.
ఇవాళ అలా మాట్లాడాలి నువ్వు.
బాగుంది.
వాళ్ళు మాట్లాడాలి అలాగా.
చెప్పు అనే మాట్లాడు. వారు షెడ్యూల్ చూసుకుని తప్పకుండా వస్తారని. కార్తీక వన సమారాధనకి ఒక ప్రత్యేకత ఉంది ఈ సంవత్సరం. సుమారు మా పెద్దలు నలభై ఐదు సంవత్సరాలుగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల కార్తీక వన సమారాధనలో మరి సంఘం ఆంధ్ర కాపు సద్భావన సంఘంగా ఏర్పాటు చేసి తద్వారాగా రాష్ట్ర నలుమూల నుంచి కూటమిలో నెగ్గిన ఎమ్మెల్యేలు ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు, ఐదుగురు మంత్రులు, ముగ్గురు పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు, గుడా చైర్మన్లు అందరినీ కూడా సత్కరించడం జరుగుతూ ఉంది. సుమారు ముప్పై ఆరు మంది కాపు ప్రజాప్రతినిధుల్ని సన్మానిస్తా ఉన్నాం ఇరవై నాలుగో తారీఖుని. దానికి అందరూ ఆహ్వానితులే. మేము ఎప్పుడు కూడా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు సంబంధించి సుమారు నూట యాభై నియోజకవర్గాల నుంచి ప్రతినిధులు వస్తారు. ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి ప్రతినిధులు వస్తారు. హైదరాబాద్ నుంచి కూడా మా ప్రతినిధులు వస్తారు. అయితే అంతలెక్క కూడా ఈ వన సమారాధన ప్రతి చోట జరుగుతాయి కనుక కొన్ని ప్రాంతాల్లో ఇరవై నాలుగో తారీఖుని పెట్టడం ద్వారా అక్కడికి ఇక్కడ కూడా వచ్చి పెద్దలు కొంతమంది ఉన్నారు. నేను ఏ విధమైన ఈ జాతి చాలా నష్టపోయింది. ప్రధానంగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి ఏ పార్టీకి అనుకూలం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కూడా కాదు. ఈ జాతి చాలా నష్టపోయింది కనుక పంతొమ్మిది వందల నలభై ఐదులో ఉన్న రిజర్వేషన్ తీసేసిన దగ్గర నుంచి కూడా అనేక రకాల సంఘాల, పార్టీలు ఈ రాష్ట్రంలో రావడం జరిగింది. ఏ పార్టీ కూడా తీసేసిన రిజర్వేషన్ పునరుద్ధరించమంటే ఈ నేటికి కూడా చేయటం లేదు. మీరు ఒకటి అర్థం చేసుకోవాలా, కాపులు ఏ పక్క ఓటేస్తేనే ఆ పక్క అధికారంలో రావడం జరుగుతూ ఉంది. చరిత్ర తీసుకోండి, అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ప్రెస్ మీట్లో కూడా అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా మొన్న జరిగిన ఎలక్షన్ కూడా అనొచ్చు అనకూడదో తెలియదు, కానీ వేరే పార్టీ నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా నెగ్గలేదంటే కాపులు అందరూ ఒకే పక్క ఉన్నారని నిరూపించుకోగలిగారు. ఇది చాలా గర్వకారణం అని చెప్పే సందర్భంగా నేను గర్వపడతా ఉన్నాను. కూటమికే మా ఓటని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని కూడా మెజార్టీగా నైంటీ నైన్ పర్సెంట్ ఓట్లు కూటమికి వేయటం జరిగింది. ఇది సంఘటితంగా కూడా మేము కూడా సంఘాల్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ పిలుపునిచ్చాం. ప్రతి ఓటు కూడా వృధా కాకుండా కూటమికి వేయమని చెప్పడం, తద్వారా ఈరోజు ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వాన్ని మేము కూడా రేపు కూడా ప్రెస్ మీట్లోంచే చెప్తా ఉన్నాం. ఏదైతే మరి గత రెండు వేల పద్నాలుగు ప్రభుత్వంలో కాపులకు చంద్రబాబు నాయుడు న్యాయం చేసాడో ఆ న్యాయం మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని మేము కూడా అంతా నమ్ముతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాపులకి విదేశ విద్య కానీ, కాపుల భవనాలు కానీ, కాపులకి ఓబీసీ ఏదైతే ఫైవ్ పర్సెంట్ ఇస్తే ఆ ఫైవ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి తీసేసాడో ఆ రోజు బిల్లు పెట్టిన దాన్ని ఈ రోజు ఇవ్వాలని మా నాయకులందరికీ కూడా చెప్పడం జరిగింది. రేపు ప్రధాన ఎజెండాగా మా నాయకులందరినీ రిక్వెస్ట్ చేసి కూటమిలో ఉన్న బీజేపీని, కూటమిలో ఉన్న జనసేనని, కూటమిలో ఉన్న తెలుగుదేశంని కూడా మేము అడిగి మా హక్కుల్ని సాధించుకుంటాం. రిజర్వేషన్ అంటే ఢిల్లీలో ఉంది కనుక రాష్ట్ర పరిధిలో ఏదైతే ఉందో, ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి పరిధిలో ఏదైతే ఉందో అది తప్పకుండా ఈ జాతికి ఈ పది సంవత్సరాలు కూడా నష్టపోవడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా ఫైవ్ పర్సెంట్ ఓబీసీ ఓబీసీ లేక ఎంతోమంది విద్యార్థులు ఈ వనభోజనాల్లో వచ్చి రెండు మార్కుల్లో పోయాను, మూడు మార్కుల్లో పోయాను, ఐదు మార్కుల్లో పోయానని ఉపాధ్యాయులకి కానీ, మెడిసిన్ సీట్లో కానీ, ఇంజనీరింగ్ సీట్లో కానీ, ఈ పీజీ సీట్లో కానీ అనేక సీట్లలో నష్టపోయిన జాతి రాష్ట్రంలో. మేము ఒకటే చెప్పేవాళ్ళు ఎప్పుడు కూడా ఒక్కరోజు రిజర్వేషన్ లేకుండా హైదరాబాద్ ప్రయాణం చేయలేం ట్రైన్లో. అలాంటిది నలభై సంవత్సరాలుగా రిజర్వేషన్ లేకుండా ఈ జాతి ఉద్యోగం అనేది ప్రయాణం చేస్తూ ఉంది. ఇది గమనించండి. పాలకులు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఏ కులానికి ఎదురకం కాదు, ఏ మతానికి ఎదురకం కాదు, ఏ పార్టీకి ఎదురకం కాదు. మాది తీసేసిన రిజర్వేషన్ మేము అడుగుతున్నాం తప్ప ఏ కులంలోని వాటా అడగట్లేదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ,
తారీఖు వచ్చే ఆదివారం కార్తీక కాపు కార్తీక వన సమారాధన మన శుభం కాపు కళ్యాణ మండపంలో ఈరోజు ప్రెస్ గౌరవదు బసవరావు అధ్యక్షుడు దాసు గారు, అలాగే ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు, అలాగే ఉపాధ్యక్షులు, కార్యదర్శులు మొత్తం అందరూ కూడా కమిటీ అందరూ కూడా ఇక్కడ సమావేశమై రేపు ఆదివారం జరగబోయేటువంటి కార్యక్రమాన్ని పరిశీలించడం జరుగుతూ ఉంది. మరి ఆదివారం జరిగే కార్యక్రమానికి ఆ విషయాలన్నీ కూడా అధ్యక్షులు దాసు గారు ప్రెస్ ద్వారా మన కాపు సామాజిక వర్గానికి తెలియజేస్తారు. వారు తెలియజేయవలసింది కోరుతాం.
ఆంధ్ర కాపు సద్భావనా సంఘం ఆధ్వర్యంలో మరి రేపు ఇరవై నాలుగు ఆదివారం నాడు వనమహోత్సవం జరుగుతుంది. మరి పెద్దలు ప్రభాకర్ రావు గారు, ప్రభాకరం గారు, అలాగే సోదరులు వాసిరెడ్డి దేవదాస్ గారు, అదేవిధంగా శ్రీనివాస్ గారు, అలాగే కార్యవర్గ సభ్యులందరూ ఆధ్వర్యంలో మరి ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం చాలా విశిష్టత ఉంది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలో రావటం, అలాగే ఏదైతే మా సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం నుంచి ఎక్కువ మంది రాజకీయ నాయకులు కూడా మరి ఎన్నికల్లో విజయం సాధించడం జరిగింది. వారందరినీ కూడా మరి సత్కరించుకునే భాగంగా మరి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగస్తులు, ఉన్నత పదవుల్లో ఉన్న వారు, అలాగే వ్యాపారంలో వర్గాల్లో ఉన్న ఉన్నత స్థానంలో ఉన్నవారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా కుటుంబ సమేతంగా వచ్చి రేపు ఇరవై నాలుగు తారీఖున ఆదివారం నాడు అందరం ఈ వన మహోత్సవంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వాళ్ళు ఎత్తరికి ఏదో బ్రహ్మజాలు మాట్లాడుతున్నారు.
సోదరులందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు జరిగేటువంటి కార్యక్రమం చాలా విలువైనది. పత్రికా విలేకరులందరికీ కూడా మా శుభ శుభానందన. ముఖ్యంగా ఇరవై నాలుగు పదకొండు ఇరవై నాలుగు ఆదివారం కాపు ఆంధ్ర కాపు సద్భావన సంఘం మరియు కాపునాడు ఆధ్వర్యంలో జరుగుతున్న కాపు కార్తీక వనభోజన మహోత్సవంకు మేము అందరికీ కూడా ఇన్విటేషన్ పంపించడం జరిగింది. అందరితో అన్ని రకాలుగా పంపాం. ఇప్పుడు అందరూ కూడా వచ్చి మా ఫంక్షన్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. ఇదివరకే ఇరవై వేల మంది వచ్చేవారు, ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తారనేటువంటి మేము ఆశతో చాలా ఆశతో ఉన్నాం. దయచేసి అందరికీ కూడా కాపు మహిళలు, సోదర సోదరి మనులందరూ కూడా వచ్చి ఈ ఫంక్షన్ సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏర్పాట్లు చేస్తున్నాం చెప్ప.